Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో పలమనేరు, వడ్డిపల్లి టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. పలమనేరులోను పదహైదు కిలోల బాక్సే, వడ్డిపల్లిలోను పదహైదు కిలోల బాక్సులే. ఇప్పుడు ఈ రెండు మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా టమాటో ధరలు అయితే వడ్డిపల్లి, పలమనేరు తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము ఇరవై ఒకటో తారీఖున ఫిబ్రవరి నెల. ఈ ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయలు, పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై, నూట డెబ్బై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ వడ్డిపల్లి. అలాగే పలమనేరు చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక యాభై నుంచి వంద వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక పలమనేరు మార్కెట్ పదహైదు కిలోల బాక్స్లే ఫస్ట్ క్వాలిటీ వంద నుంచి నూట యాభై, నూట డెబ్బై రూపాయలు అయితే పలమనేరు మార్కెట్ నూట డెబ్బై టాప్ ధర. సరుకు ఎక్కువ రావటం వల్ల అన్ని మార్కెట్లోనూ ధరలు అయితే కనుక చాలా వరకు తగ్గాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫైనల్ వీడియోలో ధరలు, ఫైనల్ ధరలన్నీ ఎలా ఉన్నాయి అనేది నేను తప్పకుండా మీకు తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన పలమనేరు మార్కెట్లో మాత్రం నూట డెబ్బై టాప్ ధర. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.